రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన అందించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కిందని మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన పదిహేను నెలల్లో నాలుగు లక్షల పైచీలకు ఉద్యోగాలు పలు శాఖల్లో కల్పించడం జరిగిందని ఎన్నికల హామీలో ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు కల్పిస్తామని ఇచ్చిన హామీని పదిహేను నెలల్లోనే నాలుగు లక్షల పైచలకు ఉద్యోగాలు ఇచ్చారంటే మిగిలిన పదవీ కాలంలో ఎంత అభివృద్ధి చేస్తారనేది తేట తెల్లమవుతుందని ఆయన అన్నారు రాబో నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రంలో నిరుద్యోగులకు మెండుగా ఉపాధి అవకాశాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్పిస్తారని ఆయన తెలిపారు పదిహేను నెలల్లో నాలుగు లక్షల డెబ్భై ఒక్క వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఉద్యోగ కోసాలని వివిధ శాఖలు కల్పించడం జరిగింది అవి ఏదంటే మెగా డిఎస్సి ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఉద్యోగాలు వివిధ ప్రభుత్వ విభాగాల ద్వారా తొమ్మిది వేల తొంభై మూడు ఉద్యోగాలు పోలీస్ శాఖ ద్వారా ఆరు వేల ఒక ఉద్యోగాలు అదేవిధంగా నైపుణ్యా కేంద్రాల ద్వారా తొంభై రెండు వేల నూట నలభై ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఐదు వేల ఐదు వందల ఉద్యోగాలు పరిశ్రమలు శుద్ధి పర్యాటకం మొదలు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది తొంభై ఉద్యోగాలని కల్పించడం జరిగింది మొత్తం నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఉద్యోగాలు కల్పించడం జరిగింది ఎన్నికల సమయంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ సం పదిహేను నెలల్లోనే ఇన్ని ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇంచుమించు ముప్పై లక్షల ఉద్యోగాలు ఇచ్చేదరికి అవకాశం ఉంది ఇప్పటికీ అనేక పరిశ్రమల్ని పరిశ్రమలని అనేక రక ఉపాధి అవకాశాలను కూడా ప్రభుత్వం తీసుకొస్తూ కాబట్టి వాటం ద్వారా నిరుద్యోగ యువతకి అందరికి కూడా బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యమంత్రి ఇదే విధంగా పనిచేసి అందరికీ ఉద్యోగాలు కల్పించాలి ఇంకాను కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను